ఆగండి సుబ్బయ్య గారు, ఆగండి. అయ్యో, ఇదేమిటండి మా మామగారు సమాధి తవ్విస్తున్నారు దేనికండి?
సమాధి మీదైనా పొలం నాది, నా ఇష్టం.
కావచ్చండి, కానీ మా మామగారు అస్థికల మీద కట్టిన ఈ సమాధిని తవ్వేస్తే మీకు మాకు కూడా అశుభమే అవుతుంది. దయచేసి ఆ పని ఆపమని చెప్పండి.
చెప్పొచ్చావులే పోమా.
ఒరేయ్ సుబ్బయ్య, చంపేస్తాను. ఎంత ధైర్యం తప్పండి. తాత సమాధిని తవ్విస్తావా? ఈ రోజు నేను వదిలిపెట్టను. ఈ రోజు నేను సంగతి తెలుస్తాను. ఆడు మా అమ్మ మీద చేసుకోపోయాడు. ఆడి బుర్ర టాంగ్ టాంగ్ మనవలసిందే.
అబ్బా శాంతించరా శాంతమ్మా, అసలు విషయం ఏంటి?
ఆడు చేసిన పని ఏంటో కళ్ళ ముందు కనిపిస్తుంటే ఇంకా అడుగుతారేంటి? చేలో ఉన్న మా తాత సమాధిని పడగొట్టే హక్కుని ఆడికి ఎవడిచ్చాడు?
కుర్రకారికి ఇంత ఆవేశం పనికిరాదు. చూడు జయకృష్ణ, నువ్వు పౌరుషంలో మొగాడు అయితే ఎలా తిరిగేలోపు ఈ ఎకరం పొలం నువ్వే కొనుక్కో.
పొలం అంటే అంత తేలిగ్గా ఉందా? అందులో దిగుడు బావి కూడా తవ్వించాను. అంత ఖరీదు పెట్టి ఇటు కొనగలడా ఏంటి?
ఇదిగో మా తాత సమాధి మీద ప్రమాణం చేసి చెబుతున్నాను, ఏడాది తిరిగేలోపు దిగుడు బావితో సహా ఈ పొలాన్ని నేను కొనలేకపోతే నేను ఆదినారాయణరావు గారి మనవండే కాదు.
అబ్బా, మళ్ళీ ఈ ఎకరం ఈ దిగుడు బావి దేనికి? నన్ను పెళ్లి చేసుకుంటే అవన్నీ నేను ఇస్తాగా.
ఈ పొలమే కొంటాను. మా తాత సమాధి ముందు దీపం వెలిగిస్తాను.
ఇన్నాళ్లు అల్లరిగా ఉన్న నీలో ఈ వైరాగ్యం వచ్చినందుకు ఒక పక్క సంతోషంగా ఉన్నా, ఉన్న ఒక్కగానొక్క కొడుకుని పట్నం పంపించి ఈ తల్లి ఒంటరిగా బతకలేదు బాబు.
నేను నీ కొడుకులు అంటున్నా కదా, నిన్ను నేను చూసుకుంటాలే. గురుణ్ణి గొప్ప అయిపోని.
నువ్వు దిగులు పడవలసిన పనేం లేదమ్మా. ఏడాది తిరిగేలోపు డబ్బు సంపాదించుకుని తిరిగి వచ్చేస్తా.
అలాగే బాబు. ఇదిగో బాబు, ఈ పది రూపాయలు బస్ ఛార్జీకి సరిపోతుంది. ఇది కూడా నీ దగ్గరుంచు.
ఇదేమిటమ్మా?
ఇది మన కులదైవం బాబు. ఈ కత్తితోనే మీ ముత్తాత మానభంగం చేయబోతున్న ఒక తుచ్చుణ్ణి నడి రోడ్డులో నరికి చంపాడంట. మీ ముత్తాత జైలు పాలైనా ఈ కత్తి మాత్రం మనింట్లోనే ఉండిపోయింది. నీకు ఎప్పుడు కష్టం కలిగినా అప్పుడు దీన్ని బయటికి తీసావనుకో, నిన్ను కరవడానికి వచ్చిన కుక్కైనా సరే నీ కాళ్లను కళ్ళకద్దుకుంటుంది. వెళ్ళిరా నాయనా.
గురువా, అల్లరి కిష్టయాన్ని ఊరందరి చేత అల్లరి పడ్డా నువ్వు తిరిగి వచ్చేసరికి పిడుగు రావడాన్ని బిరుదు కొట్టేయాలి. వెళ్ళరా గురువా.
వెళ్ళొస్తానమ్మా.
మంచిది బాబు.
ఉంటారా?
అట్టాగే.
మంగళం పుండరీకాక్షో మంగళాయతనం హరే వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తదేవం చాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
కోదండరామయ్య, నే పెడుతున్న పని నిర్విఘ్నంగా జరగాలని ఆశీర్వదించు. నేను తిరిగి వచ్చే వరకు మా అమ్మను చల్లగా చూడు.
Ticket ticket please, ticket ticket please,
ఏ ఊరు వెళ్తున్నావు బాబు?
పట్నం.
ఎందుకు?
ticket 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 please,
ఎకరం పొలం కొనాలి, డబ్బులు లేవు, సంపాదిద్దామని.
ticket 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 please.
ఆ ఇందా పట్నానికి టికెట్ ఇయ్యయ్యా.
పది రూపాయలకి పట్టణానికి కాదు, పక్కూరికి టికెట్ వస్తుంది. ఇంకో ఇరవై ఇవ్వు.
అదేమిటయ్యా, పది రూపాయలు ఇస్తే నీకేంకా చిల్లరిస్తానని చెప్పింది మా అమ్మ.
అది మీ అమ్మగారు ప్రయాణం చేసే రోజుల్లో ఉండొచ్చు, కానీ ఇప్పుడు బడ్జెట్ లోటు పూడ్చేది బస్ ఛార్జీలతోనే మీ అమ్మగారికి తెలీదు. ఇరవైది, ఇంకో ఇరవై ఇవ్వు.
ఇరవయ్యా? లేవయ్యా. లేవయ్యా. లేవో.
డ్రైవర్ బస్ ఆపు, డబ్బులు ఇవ్వు.
లేవయ్యా.
అయితే దిగవయ్యా.
పట్నం తీసుకెళ్ళవయ్యా.
దిగవయ్యా బాబు.
నీ మూలంగా యావన్ మందిని ఆగిపోవాల్సి ఉంటుందట. దిగు నాయనా.
నేను దిగనయ్యా.
ఇదిగో కండక్టరు, నువ్వన్నా బస్సును పోనీ.
అంగుళం కూడా కాదు బస్సు.
ఇదిగో బాబు, సంచిలో చిల్లర ఏమన్నా ఉంటే ఇవ్వరాదు.
చూస్తా ఉండు. లేవయ్యా, అంతా ఎతికా, ఒక్క నయా పైసా కూడా లేదు.
సార్, ఇంత చిన్న విషయానికే కత్తి తీయాలా? దాని లోపల పెట్టేయండి ప్లీజ్, పెట్టేయండి.
అవును నాయనా, ఇంత చిన్న విషయానికే పరసురావడం అయితే ఎలాగూ? మీరు పట్నం వెళ్తారు, ఆ దౌర్భాగ్యవతి ఆ డబ్బు ఏదో నేను ఇస్తారు. కత్తి పెట్టు నాయనా, కత్తి సంచిలో పెట్టు నాయనా.
లోపల పెట్టు బాబు, ఆ డబ్బేదో నేను ఇస్తాను, పెట్టు బాబు, లోపల పెట్టు బాబు.
నీకెప్పుడు కష్టం కలిగినా అప్పుడు దీన్ని బయటికి తీసావనుకో, నిన్ను కరవడానికి వచ్చిన కుక్కైనా సరే నీ కాళ్ళను కళ్ళకద్దుకుంటుంది.
అమ్మయ్యా, ఆయన శాంతించారు. కూర్చోండి అమ్మా, కూర్చోండి అయ్యా, అందరూ కూర్చోండి. ఇంకెందుకు ఆలస్యం అయినా బస్సు పోనీ.
Right right sir, coffee tea ఏదైనా
చూస్తా. ఆ దారిలో కొబ్బరి బొండాలు ఎక్కడైనా దొరుకుతాయా? దొరికితే ఆపు.
ఆపుతాను సార్. డబ్బులు వచ్చినాయి, పోనీ.
చూడండి, నేను ఒక ఆట ఆడిస్తాను.
ఏ బులమా, ఏ ఏమిటో తోలుడు, ఏమిటో మీద మీదకి వచ్చేస్తున్నావు. ఏ అబ్బో బండబ్బో. ఓ ఏ బులమా, ఏంది దూకుడు? రోడ్డు మీద తోలుతున్నావా, మనుషుల మీద తోలుతున్నావా? కారు
రోడ్డు మధ్యలో నడుస్తున్నావు, ఈ రోడ్డు ఏమైనా నీ బాబు వేయించాడు అనుకుంటున్నావా?
ఓహో, నీ బాబు వేయించాడా? నాకేం తెలుసు నీ బాబు రోడ్లేయించే మేస్త్రని.
షటప్! బయట అనుకున్నాను, కోత బాగానే ఉందే.
కోతేంది, యాత ఇంకా బాగుంటది. ఒక్క జల్లకాయ ఇచ్చానంటే బుర్ర టాంగ్ టాంగ్ అంటది.
ఏం కాయ ఏం కాయ?
జల్లకాయ.
ఏదేది నాకోటివ్వో చూద్దాం.
అబ్బా, నిజంగానే టాంగ్ టాంగ్ మంది. నువ్వు కూడా వేయించుకోవే.
నోర్మయ్. ఏం బయతు మాతో పెట్టుకుంటున్నావు? ఎలా ఉంది ఒళ్ళు?
నా నోట్లో నోరెట్టింది మీరు.
ముందు అబ్బీడి అవతల పరే, ఎదగొప్పు కొడుతుంది.
ఎందుకు పారేయాలి? నా నోరు, నా బీడి, నా ఫు.
ఇడియట్.
పాలేస్ కప్పేస్ పుల్లేస్ బాబు, ఐస్ బాబు,
ఏయ్ ఐస్ క్రీమ్
ఐస్ క్రీమ్
బాబు ఐస్
ఎందుకే?
చెప్తా చెప్తా.
పాలేస్ కప్పేస్ పుల్లేస్.
ఏయ్ ఆగు.
నాకు కప్పు, నాకు పుల్ల, నాకు ఫ్రూటు.
వారిని ఎప్పుడు ఐస్ ఫ్రూట్లే తిన్నదా ఇంత ఎందుకు ఎగబడుతున్నారు?
ఏ నీకు తినాలని లేదా?
ఎందుకుంటదు?
మరైతే తిను.
డబ్బులు
ఆ సంగతి నీకెందుకు, తిను.
నీ డబ్బులతో నువ్వు తినిపిస్తానంటే దేపడమా? మొత్తం లాగించేస్తాను. ఇదిగో అబ్బాయి, మొత్తం రాని.
ఇదిగో.
ఆహా బ్రహ్మాండం.
ఏ మీరు కార్లో కూర్చోండి.
ఇంకా లేవా? ఉంటే ఇయ్యి.
ఇదిగో మేము తీసుకున్న వాటికి డబ్బులు.
మరి నీ డబ్బులు?
బుల్లమిస్తుందిలే.
అమ్మగారు డబ్బులండి.
నాకే సంబంధం, తిన్నదెవరో వాళ్ళని అడుగు.
ఏ బుల్లమ్మ, ఏంటి తిరగాసు?
తిరకాసు కాదు తిక్క శంకరం, గుణపాఠం. నీ తిండి నీ నోరు నీ బిల్లు నువ్వే కట్టుకోవాలి.
ఏం తెట్టా చెత్త డబ్బులు రాని.
డబ్బులా? లేవయ్యా.
లేవా? మరి ఎందుకు తిన్నావు? మర్యాదగా డబ్బులు రాని.
లేవంటే వినమేంటయ్యా? ఇదిగో కావాలంటే మొత్తం చూసుకో. ఇదిగో ఇదిగో.
సంచిలో ఉంటే తీనైనా, సంచిలో ఉంటే తీనైనా.
నీకు ఎప్పుడు కష్టం కలిగినా అప్పుడు దీన్ని బయటికి తీసావనుకో, నిన్ను కరవడానికి వచ్చిన కుక్కైనా సరే నీ కాళ్లను కళ్ళకద్దుకుంటుంది.
అమ్మో కత్తి, పోలీస్ పోలీస్ పోలీస్.
పోలీసులు పిలుస్తావు ఎందుకయ్యా?
సార్ సార్ చేతిలో కత్తి. అవును, చేతిలో కత్తి. వీడెవడో టెర్రరిస్ట్.
టెర్రరిస్టా? ఆడబిడ, నేను జయకృష్ణుణ్ణి.
కత్తి దించాడు, పట్టే. Your under arrest.
ఇదిగో ఏమిటిది? విడిచిపెట్టండి.
పదవయ్యా పోలీస్ స్టేషన్కి.
బుల్లమ్మ నువ్వేనా చెప్పు.
నీ చెయ్యి నీ కత్తి నీ కర్మ, అనుభవించు.
పదవయ్య స్టేషన్కి. నడు.
విడిచిపెట్టండి, నేనేం తప్పు చేశాను అంటుంటే. అమ్మా అబ్బా.
కత్తెర కేసా?
కాదు, పట్టాకత్తి కేసు. తమదేం కేసు?
నీది కత్తి కేసు అయితే నాది కలం కేసు.
కరంత చెప్పావా? ఎవరిని, ఎందరిని?
చచ, చంపటమా? బ్రతికించాను ఎంతో మంది నిర్మాతల్ని, నన్నింకా గుర్తించలేదా? నా ఫోటోలు ఏ సినిమా పత్రికల్లోనూ చూడలేదా? నేనయ్యా బామా కాని
బమాక అంటే?
బరువు మాటల కవి, మండోదరి మహత్యం, శ్రీరామ భక్త హనుమాన్, కుచేల సంతానం లాంటి గొప్ప చిత్రాలకు రచయితను నేనే.
ఓహో, సాంఘిక చిత్రాలు ఏమీ రాయలేదా?
రాశానండి. సందులో సుందరి, అరిస్తే తంత, చెప్పింది చేయను.
ఆహా ఆహా, అంటే ఆ సినిమా కథలన్నీ అవన్నీ మీరు రాసినవేనా?
అవును బాబు, నా టైం బాగోక సినిమా ఫీల్డ్లో అందరూ నన్ను పైకి రాకుండా చేశారు. చాలా రోజుల తర్వాత ఇప్పుడే ఓ అవకాశం వచ్చింది.
ఏమిటది?
నా దగ్గర అసిస్టెంట్గా పనిచేసిన కుర్రాడొకడు గొప్పవాడై సొంతంగా సినిమా తీస్తూ నా ఉప్పు తిన్న విశ్వాసంతో నన్నే సంభాషణలు రాయమన్నాడు.
మరి కదా తెలివిగలాడు.
వాడిదే. ఏం చెయ్యను, కాలంతో పాటు సర్దుకుపోదాం కదా అని సరే అన్నాను. ఆ కథలో హీరో స్త్రీలోలుడు, నాకా అనుభవం లేదు. అందువల్ల అదేదో అనుభవించి అర్థం చేసుకుని రాస్తే పాత్ర ఇంకా బాగా రాణిస్తుంది కదా అని ఒక వేశ్య ఇంటికి వెళ్ళాను. ఇంతలో పోలీసులు వచ్చి నన్ను మూసేశారు.
ఇప్పుడు బయటికి ఎలా ఆడతారు?
ప్రొడక్షన్ మేనేజర్ వచ్చి తీసుకుపోతాడు.
ఎక్కడ ఎక్కడ రైటరు? టెన్షన్. ఇదేమిటి రైల్వే స్టేషన్ కాదు, పోలీస్ స్టేషన్. బాగుంది, డైరెక్టర్ గారితో చెప్పి షూటింగ్ మీటింగ్ చేస్తాను. ఎక్స్క్యూజ్ మీ సార్, ఎక్కడ రైటర్, ఎక్కడ బామాక? తొందరగా చెప్పండి బాబు, నాకు టెన్షన్ పెరిగిపోతుంది. అవతల మా డైరెక్టర్ గారు నా తోలు వలిచేస్తారు. టెన్షన్. ఎక్కడ మా రైటర్ గారు?
అడుగో అతనే.
Tension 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 tension. నమస్కారం సార్. ఇదేమిటి సార్ పోలీస్ డ్రెస్ వేసుకుని ఇక్కడ కూర్చున్నారు? మీ గురించి అందరూ లొకేషన్ లో వెయిట్ చేస్తున్నారు సార్. అయినా పోలీస్ స్టేషన్ షూటింగ్ ఇవ్వాలి కాదు సార్, రేపు. మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, నాకు టెన్షన్ తీసుకురావద్దు. బయలుదేరండి బాబు. Tension tension.
ఇతను నీతో వస్తే ఇక్కడ కేసులు రాసేదేవరయ్యా?
అక్కడ మా సినిమా మాటలు ఎవరు రాస్తారండి?
అసలు నువ్వు ఎవరి కోసం వచ్చావు?
బరువు మాటల సినిమా రైటర్ కోసం.
ఇతను సినిమా రైటర్ కాదయ్యా, మా స్టేషన్లో రైటర్.
టెన్షన్ మీద టెన్షన్. మరి మా రైటరు?
మీ రైటరు సెల్ల ఉన్నట్టున్నాడు.
టెన్షన్. ఇదిగో బెయిల్ పేపర్. నా టెన్షన్ పెరిగిపోతుంది, అతను వదిలేయండి బాబు.
నువ్వేమో కవి అంటున్నావు, మరి అతని చేతిలో కలం లేదయ్యా, కత్తుంది.
ఉందా? అతనే మా కవి, కత్తి లాంటి మాటలు రాస్తాడు. తొందరగా వదిలేయండి బాబు, నాకు షూటింగ్ అయిపోతుంది, నాకు టెన్షన్ పెరిగిపోతుంది. టెన్షన్, మీకు టెన్షన్. నమస్కారం.
ఏ వన్ నైన్టీ ఎయిట్ అతను ఇలా తీసుకురా.
రైటర్ గారు, మీరు నా టెన్షన్ అర్థం చేసుకుని అర్జెంట్ గా బయలుదేరండి బాబు, అక్కడ సీన్ రాయాలి.
నేనంటే సీనేంటి? నన్ను ఎవరు అనుకుంటున్నారు?
ఓహో, హాస్య బ్రహ్మ, మాటలతో హాస్యాలు ఆడకండి, పాత్రలతో ఆడండి. ఏమిటా టెన్షన్ చూపు? నేనండి టెన్షన్ ప్రొడక్షన్ మేనేజర్ని. రండి బాబు, రండి రండి.
నన్ను వదిలిపెట్టవయ్యా, ఏంటి గొడవ? నన్ను వదిలిపెట్టమంటుంటే.
డైరెక్టర్ గారు తొందరగా షార్ట్ చేయండి, అసలే సంపు, అవతల కాల్ షీట్ కాలిపోతుందండి.
ఏమయ్యా ఫైట్ మాస్టర్ సూపర్ సుబ్బరాయని ఏం చేద్దాం?
சார் எனக்கு சீனே தெரியல, ஷார்ட் எடுக்க சொன்னா எப்படி சார் எடுக்க முடியும்?
చూసారా తమిళ తెస్తున్నాడు. ఎక్కడ రైటర్, సీన్ ఎక్కడ?
టెన్షన్ కానీ పంపారండి, తీసుకొస్తున్నాడు.
ఆ టెన్షన్ నమ్ముకుంటే ఆయనైతే.
ఇయే చేతులు అనుకోండి, ఇయే కాడు అనుకోండి, సమయానికి దేవుడిలా వచ్చి నన్ను విడిపించారు. నా దారిలో నన్ను వెళ్ళనివ్వండి.
అయ్యి బాబు, ఇలా జోకులు చంపేయండి. అసలు స్లంపు సినిమా ఇంకా బిజినెస్ కాలేదు. కాల్షీట్ పోతే యాభై వేలు. ఇదిగో పేపర్లు, ఇదిగో పెన్ను, సీన్ రండి, నాకు టెన్షన్ పెరిగిపోతుంది.
ఈ సీన్ ఏమిటో ఆ స్లంప్ ఏమిటో నాకు తెలీదు. నన్ను ఎవరో అనుకుని తీసుకొచ్చారు.
ఎక్స్క్యూజ్ మీ, మీరు బాబా కాకా?
బమా కాను కాను తుమ్మ బంకను కాదు, జయకృష్ణను, మా అమ్మకు ఒక్కటే కొడుకుని.
అయ్యా బాబు, టెన్షన్ ఇక్కడ పెరిగిపోయింది. మరి మా బామాక ఎక్కడా?
బరువు మాటలక స్టేషన్ లో ఉన్నాడుగా.
స్టేషన్ అంటే పోలీస్ స్టేషన్. టెన్షన్ ఎక్కడ ఎక్కడ పోలీస్ స్టేషన్? పోలీసులు ఎక్కడ? ఎక్కడ పోలీసులు? పోలీసులు ఎక్కడ?
పోలీసులు నాకేం తెలియదు, నాకేం తెలీదు.
పోలీసులు పోలీసులు ఎక్కడ?
సీన్ లేదు పాడలేదు, షూటింగ్ చేయాలంట. డూప్ షాట్ అన్న తీసామండి. ఏమయ్యా డూప్ రెడీ అయినా?
Ready sir.
దోకమను తీవా shot Subbu.
Start camera running.
Action.
అమ్మా అమ్మా, పోలీసులు ఏమిటో ఈ గొడవ ఏమిటో.
Cut. Okay, marvellous, fabulous. బలిగి సెకండ్ ఇచ్చేయ్, సెకండ్ ఇచ్చేయ్.
నేను రెడీ. ఎటు పక్క దూకమంటారు?
వాడెవడు?
వాడు అసలు డూప్ సార్.
మరి వీడెవడు?
నాకేం తెలియదండి, నన్ను పోలీసులకు పట్టించకండి. నేను కబిని కాదు, నాకు జోకులు తెలియవు, నన్ను వదిలేయండి.
అమ్మో, నువ్వు బాగా దొరికావు, నిన్ను వదలను. మాస్టర్, ఇతరే మా పర్మనెంట్ డూప్.
సార్, హీరో వేసుకున్న డ్రెస్ వేరు, ఇతరు వేసుకున్న డ్రెస్ వేరు సార్.
అయినా సరే హీరోని మార్చేస్తా, డూపును మార్చను.
బాబు, మొత్తానికి నా ఫిల్మ్ కాపాడా బాబు. అసలే స్లంపు, అసలు నిన్ను చూస్తుంటే స్లంపు లేని హీరో లాగున్నావు. ఇక నుంచి మా దగ్గరే ఉండిపో బాబు.
ఇక్కడ నాకెవరు తెలియదండి. నేను ఇక్కడ
సూపర్ సుబ్రాయన్ ఫైట్ మాస్టర్. పోరాటములు పోరాటములు. సార్ చెయ్యి.
ఏం పంచదార చిలక, ఏం కావాలి? నువ్వేమడిగినా ఇస్తాను. ఈ పండు కావాలా? బాగా పండింది, తీసుకో.
కవ్వు కత్తా కరం కచా కది కవి కపే కడ కథ కవా.
ఇదే నీతో వచ్చింది. కా భాషతో కుదిపేస్తావు. మామూలుగా చెప్పు.
ఈ ఉత్తరం చదివి పెట్టవా?
ఎవరు ఎవరికి రాసింది?
జయకృష్ణ వాళ్ళ అమ్మకు రాశాడు. నేను టపాతం దగ్గర లాగేసుకున్నాను. నా గురించి ఏం రాశాడో చెప్పవా? ఏం నవ్వుతున్నావు?
వాడు సినిమాల్లో డూప్గా చేరాడట.
నా గురించి ఏం రాశాడో చెప్పవా?
నీ గురించి ఒక్క అక్షరం ముక్క రాయలేదు. అయినా పట్నం వెళ్ళిన వాడి గురించి ఆలోచన ఎందుకు? పల్లెటూరు వచ్చిన నా గురించి ఆలోచించక.
సర్లే.
ఏమిటే, ఏం జరిగిందే? ఏమిట్రా ఇది?
నువ్వు కంగారు పడమాకత్తా, నేను చదివించుకొస్తాగా ఇటీయా.
ఇదిగో కాకు కొడకత.
ఓ నాయనో, దీని కాకుల భాషతో చంపేస్తున్నారు నాయనో.
ఏమిటే
నీ కొడుకు బాగానే ఉన్నాడు అత్తో. నా ఎకరం పొలం దుక్కి దున్నేవాడే లేకుండా పోయాడు అత్తో. నీ కొడుక్కి పట్నంలో సినిమాల్లో ఉద్యోగం దొరికిందంట అత్తో.
మరి ఈ విషయం చెప్పడానికి ఏడుస్తావు దేనికే?
పట్నంలో ఉద్యోగం దొరక్క పల్లెటూరు తిరిగి వచ్చేస్తాడని, నా ఎకరం పొలం కట్నంగా తీసుకుని నన్ను కపే కళ్ళి చేసుకుంటాడని ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. ఇక నాకెక్కడ దొరుకుతాడా అత్తో?
ఒరే స్వామి.
ఏంటత్తా?
నువ్వు పట్నం వెళ్ళి అబ్బాయి ఎట్లా ఉన్నాడో చూసిరారా.
అట్టాగే అత్త. ఇప్పుడు పట్నం వెళ్తే గురుడు చిక్కుతాడో లేదో, ఎందుకైనా మంచి రాత్రికి చిక్కడు దొరకడు సినిమా చూసి బయలుదేరతాను.